అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల లోని దినపాఠముజనవరి రెండవ తారీఖున మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడి. లూకా సువార్త పదవ అధ్యాయము పదిహేడు పదిహేడు నుండి ఇరవై వచనాలు. ప్రభువు మన పేర్లు పరలోకమందు వ్రాసి ఉన్నాడు అన్నదియే నిజమైన ఆనందమునకు ఆధారమని మన ప్రభువు చెప్పుచున్నాడు. నిజమైన పరసంబంధమైన ఆనందమునకు ఆధారం ఇదియే. ఇదే సత్యము మనకు చెప్పు ఇదే సత్యము మనకు చెప్పన సఖ్యమును మహిమాయుక్తమునైన ఆనందమును కలిగించును. అనగా ఆ ఆనందమును ఎవరునూ మన యొద్ద నుండి తీసివేయలేరు. ఇదే ఆ ఆనందం యొక్క ప్రారంభము. హింస గాని, వ్యాధి గాని, దారిద్ర్యము గాని, శ్రమ గాని మరి ఏది ఇట్టి ఆనందమును తీసివేయజాలదు. యేసుక్రీస్తు ప్రభువు జీవగ్రంథమందు నీ పేరు రాసి ఉన్నాడా? మేకులు గురుచబడిన తన చేతులతోనే రాసి ఉన్నాడా? లేని ఎడల నీ పాపముల విషయమై పశ్చాత్తాపపడుము. ఆయన రక్తంలో కడుగబడుము. ఆయన నీ వస్త్రం ఆయన నీతి వస్త్రములు ధరించుకొనుము. అటు పిమ్మటనే నీ పేరు అక్కడ వ్రాయబడును. దయచేసి ఆలస్యం చేయకుండా మీ పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడినట్టు నిశ్చయపరుచుకొనుడి. ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము పదవ వచనము. ఈ వస్త్రములు ధరించినప్పుడే మనకు పరిపూర్ణ ఆనందం లభించును. ఎక్కడున్నను సజీవుడైన దేవునికి మొరపెట్టుకొనుటకు ధైర్యమును స్వాతంత్ర్యం స్వాతంత్రతను కలిగి కలిగించును. అది మన ప్రభువు యొక్క నీతి జీవమై ఉన్నవి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జీవమే మన ఆత్మ ధరించు వస్త్రములు. మన ఆయనను స్వంత రక్షకునిగా అంగీకరించినప్పుడే మనము వాటిని చ ధరించగలుగుదుము. మనం బహుగా ఆనందించినది దీని అందే. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.